Audio Jungle. Audio Jungle.
దేశం మనదే, తేజం మనదే, చక్కటి గణతంత్ర దినోత్సవం పాటలు. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నిరంతరం ఈ గడ్డ మనదే. హే జై హో జై హో భారత మాతకు జై హో జై హో, హే జై హో జై హో భారత మాతకు, హే జై హో జై హో భారత మాతకు జై హో, జై హో జై హో భారత మాతకు జై హో, జై హో జై హో భారత మాతకు జై హో. హిమగిరి శిఖరమున ఎగిరే శిఖరం, సాగరము కడిగే పాదం మనది, గంగా పొంగే యమునా నదులు వెలిగే పుణ్యభూమి మనదిరా, భరతఖండం మనదిరా, పుణ్యభూమి మనదిరా, భరతఖండం మనదిరా. ఎందరో వీరుల త్యాగాల ఫలితమురా మనకు స్వేచ్ఛ స్వాతంత్రం, ఎందరో వీరుల త్యాగాల ఫలితమురా మనకు స్వేచ్ఛ స్వాతంత్రం. ఆ వీరులను స్మరిస్తూ ఈ మట్టిని ముదిస్తూ సాగుదాము ముందుకు, త్యాగ వీరుల ఆశయాలను సాధిస్తాము, వారు చూపిన బాటలో నడుద్దాము, నవభారత చైతన్యంతో భారతదేశానికి ప్రగతి బాటలు వేద్దాము. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నిరంతరం ఈ గడ్డ మనదే. జై హో భారత మాతకు జై హో, జై హో భారత మాతకు జై హో, హే జై హో జై హో భారత మాతకు జై హో. భిన్నత్వంలో ఏకత్వమున్న అద్భుత దేశం మనదిరా, భిన్నత్వంలో ఏకత్వమున్న అద్భుత దేశం మనదిరా. కులమత భేదాలు లేని దేశమురా. వర్గ భేదము వీడాలి మనమందరము, శాంతి మంత్రమే మన ఆయుధమురా. భారత మాత ముద్దు బిడ్డలం మనమంతా, భారత మాత ముద్దు బిడ్డలం. అహింసా మార్గమే మన ఆయుధము. మత భేదాలు మనకు వద్దురా, వర్గ భేదములు వలదురా మనకు. మనమంతా ఒక్కటేరా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. భారతదేశానికి ప్రగతిని వేసే భారతీయులం. మనమంతా ఒక్కటే, మనమంతా భారతీయులం. కులం మతం మనకొద్దురా, అహింసా మార్గమే మన సందేశం. గాంధీ నెహ్రూలా భగత్ సింగ్ ఎందరో వీరుల ఆశయ సాధనంలో నడుద్దాము, ముందుకు నడుద్దాము. అమరవీరుల త్యాగాలను గుర్తిద్దాం, వారు వేసిన బాటలో నడుద్దాం. అహింసాయే మన మార్గమురా, అహింసాయే మన ఆయుధము, అహింసా మార్గమే మన సందేశం. శాంతియుతమైన జీవితము గడుపుదాం. ఎందరో వీరులు చేసిన త్యాగాలు ప్రతిఫలమేరా. స్వేచ్ఛా స్వాతంత్ర్యం అంతా ఒక్కటేరా. భరతమాత ముద్దు బిడ్డలాము. గాంధీ నెహ్రూ ఆశయ సాధనలో, అంబేద్కరు రాసిన రాజ్యాంగ రక్షణలో బ్రతుకుదాం. వారు చూపిన బాటలో నడుద్దాం. భారతదేశ మాతకు ప్రగతి బాటలు వేద్దాము. రేపటి పౌరులను తీర్చిదిద్దుదాము. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, నిరంతరం ఈ గడ్డ మనదే. ఏహే జై హో భారత మాతకు జై హో, ఎందరో అమరవీరులు తమ రక్తాన్ని చిందించి పోరాటం చేసి సాధించి ఇచ్చినారురా స్వేచ్ఛా స్వాతంత్రాన్ని, స్వేచ్ఛా స్వాతంత్రాన్ని ఇచ్చినారురా. మరువరాదురా త్యాగ వీరులను, వీడరాదురా వారు చూపిన బాటను. నడుద్దాము, ప్రతి భారతీయుడు గుర్తించాలి త్యాగ వీరుల త్యాగాలను, మరువరాదురా వారి చూపిన బాటను. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన గనిరా. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన గనిరా. ప్రపంచమంతా దిక్కులు చూడగా ఎదిగేటి యువత మనదిరా. చైతన్యం శక్తితో నిండిన యువత మనదిరా. మనమంతా భారతీయులం, నిన్నటి చీకటి మరచిపోదాము. కలహాలు కులమత భేదాలు మనకొద్దురా. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. నిన్నటి చీకటి మరచిపోదాము, రేపటికి చైతన్య వెలుగు బాటలు వేద్దాము. మనమంతా ఒక్కటేనని ఐక్యతతో ప్రగతిని సాధిస్తాము. మువ్వన్నెల జెండా సాక్షిగా మనమంతా ఒక్కటేనని చాటుదాము. భరతమాత ముద్దు బిడ్డలం, ఏ దేశమేగినా ఎచ్చటానున్నా మనమంతా గర్వముగా చెప్పుకుందాము. భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలమని చాటుదాము. వందే మాతరం, వందే మాతరం. అమరవీరులకు జోహారులు. జై హో జై హో భారత మాతకు జై హో. హే జై హో జై హో భారత మాతకు జై హో. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా. కలిసి గట్టుగనుందామా. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా. కలిసి గట్టుగనుందామా.
సాగరమేఘాలను చుట్టుకొని సురగంగా చీరగ మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి నీరాజనం మంగళహారతులిచ్చెదమా. కలసి కట్టుగానుందామా భారతీయులం భరతమాత ముద్దు బిడ్డలం. భారతీయులం భరతమాత ముద్దు బిడ్డలం ఏకకంఠముతో మనము చాటెదమా మనమంతా ఒక్కటేనని భారతీయులం భరతమాత ముద్దు బిడ్డలం. గంగా జటాధర భావంతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా కలిసి కట్టుగనుందామా, కలిసి కట్టుగనుందామా. ద్వేషాలు కులమత భేదాలు మనకొద్దు, మనమంతా ప్రగతి బాటపైన నడుద్దామా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిన నిలుపుకొని నివాళులు అర్పిద్దామా. వారు చూపిన బాటలో నడుద్దామా, ప్రగతి బాటను వేద్దామా. భావితరాలకు బంగారు బాటను వేద్దామా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా కలిసి కట్టుగనుందామా. మనమంతా ఒక్కటేనని భారతమాత ముద్దు బిడ్డలామని భారతీయులం. చాటెదమా చూపెదమా నిలిపెదమా భారతావని విశ్వఖ్యాతిని విశ్వములో నిలిపెదమా. భరతమాత గొప్పతనాన్ని చాటెదమా. ఐక్యతతో ఉందాము, ప్రగతి బాటలో నడుద్దాము, భావితరాలకు బంగారు బాటను వేద్దాము.
కలిసి గట్టుగా నుందాము. తేనెల తేటల మాటలతో మన దేశమాతను కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేద్దామా. కలిసి గట్టుగానుందామా, ప్రగతి బాటలో నడుద్దామా. నవభారతదేశం మనదిరా చక్కటి దేశభక్తి పాటలు. నవభారతదేశం మనదిరా, త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మగౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నమో. భారత గణతంత్రం ఇది ప్రజలందరి స్వేచ్ఛా స్వతంత్రం, జగతిని చాటేటి అఖండ భారతామృతం. త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మగౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నమో. నవ భారతదేశం మనదిరా, జగతిని చాటేటి అఖండ భారతామృతం. రెపరెపలాడుతూ ఎగిరే జెండా మనదిరా, భారత జెండా మనదిరా. త్రివర్ణ పతాకమో ఇది మన ఆత్మ గౌరవమో, చక్రపు నడకేమో ఇది కాలపు ప్రగతి చిహ్నము. భారత గణతంత్ర దినోత్సవం ఇది ప్రజలందరి స్వేచ్ఛా స్వాతంత్ర దినోత్సవం, జగతిని చాటే అఖండ భారతామృతం. త్యాగధనుల రక్తముతో తడచిన ఈ పుణ్య నేలరా, వీర జవానుల ధైర్యంతో నిలచిన ఈ స్వర్ణమాల భారతదేశం. స్వర్ణ భారతదేశం మనదిరా, అంబేద్కర్ గాంధీజీ కలలగన్నా దేశం మనదిరా. ఎందరో వీరుల త్యాగధనుల రక్తంతో తడిసిన ఈ పుణ్యనేలరా, వీర జవాన్ల ధైర్యంతో నిలచిన స్వర్ణ భారతదేశం మనదిరా. గాంధీజీ, నెహ్రూజీ, అంబేద్కర్ కలలు గన్న దేశం మనదిరా. అంబేద్కర్ కలలు గన్న రాజ్యాంగమే దిక్కుసూచి చట్టం రా. ముందు అందరూ సమానమని చెప్పే సాక్ష్యం రా. కులమత భేదాలు వీడుదాము, భారతీయులమంటూ ముందుకు సాగిపోదాము. ఐక్యమతమే మన బలమని చాటుదాము.
భరతమాత ముద్దు బిడ్డలం భారతీయులమని చాటుదాము, లోకానికి చూపుదాము మనమంతా ఒక్కటేనని, ఐక్యతయే మా మతమని, భారతదేశమే మా దేశమని చాటి చూపించుదాము. మనమంతా భారతీయులమని, భరతమాత ముద్దు బిడ్డలమని, ఐక్యమతమే మన బలమని, భారతదేశమే మన దేశమని చాటించి చూపుదాము. రేపటి పౌరుల కోసము ప్రగతి బాటను వేద్దాము. గంగా యమున కృష్ణల జల తరంగాల నాదము, ఏడు జీవనదులు మన దేశముల పుణ్యగణ నిధులురా. జీవనదులు పుట్టిన మన దేశమురా. వేద పురాణాలు శాస్త్రాలు జ్ఞాన శిఖరాలు, వేద భూమి మనదిరా, పుణ్యభూమి మనదిరా. జీవనదుల నిలయం మనదిరా. గంగా యమున కృష్ణ నదుల జలతరంగాల నాదముతో ఆనందముగా నుండే పచ్చదనాల దేశం మనదిరా, భారతదేశం మనదిరా. జీవనదులు ప్రవహించే దేశం మనదిరా. గంగా యమున కృష్ణల జలతరంగాల నాదం, వేద పురాణాలు వేద శాస్త్రాలు జ్ఞాన శిఖరాల వేదమయము దేశం మనదిరా. శాంతిని కోరే దేశం మనదిరా. క్రాంతిని పంచే దేశం మనదిరా. శత్రువుల కళ్ళు పడితే సింహ గర్జించే దేశం మనదిరా. దేశం కోసం ఎంతటి త్యాగాలైనా చేసే వీరుల గన్నా భరతమాత దేశం మనదిరా. వేదాలు పుట్టిన దేశం మనదిరా. ఎందరో వీరులు పండితులు కన్న దేశమురా. పుణ్యభూమి మనదిరా. దశావతారాలు ఎత్తినది ఈ పుణ్యభూమిలోనేరా. ఎంత గొప్పదైన దేశమురా.
జీవనదులు ప్రవహించే దేశం మనదిరా, వేద శాస్త్రాలకు నిలయం మనదిరా, వేదాలు పుట్టిన దేశం మనదిరా, వేద పురాణ శాస్త్రాలు జ్ఞాన శిఖరాల వేదమయ భూమిరా, పుణ్యభూమి మనదిరా, శాంతిని కోరే దేశం మనదిరా, క్రాంతిని పంచే దేశం మనదిరా, శత్రువుల కళ్ళ పడితే సింహమై గర్జించే దేశం మనదిరా. శాంతిని కోరే దేశం, క్రాంతిని పంచే దేశం, శత్రు కళ్ళు పడితే సింహమై గర్జించే దేశం మనదిరా. యువతరం మేలుకొనాలి, నవచరిత్రను రాయాలి, విశ్వగురువుగా భారతదేశం ముందుకు అడుగులు వేయాలి. ప్రగతి బాటకు అడ్డుపడిన వారిపైన సింహమై గర్జించాలి, ఎదురు తిరిగి పోరాడాలి, యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి, భావితరాలకు ప్రగతి బాటను వేయాలి. విశ్వగురువుగా భారతదేశం ముందడుగులు వేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చిన, ఎన్ని అవరోధాలు కలిగినా అడ్డంకులను అవరోధాలను ఛేదిస్తూ ముందుకు సాగాలి. భారత వీరులమై పోరాడాలి, ప్రగతి బాటను వేయాలి, భావితరాలకు బంగారు బాటను వేయాలి, యువతరం మేలుకొనాలి. దేశం ప్రగతి కోసం ఎంతటి త్యాగాలైనా చేసే యువత కన్నా భారత ముద్దు బిడ్డల దేశం మనదిరా. దేశం కోసం పోరాడే ప్రగతి బాటను వేసే వీరుల కన్నా పుణ్యభూమి మనదిరా. యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి. యువతరం మేలుకొనాలి, నవచరితను రాయాలి. త్యాగవీరులు చూపిన బాటలో నడవాలి. విశ్వగురువుగా భారతదేశం ముందడుగు వేయాలి. ఎందరికో విజ్ఞాన పాఠాలు పంచాలి. మన దేశపు వీరులు ఐక్యతతో సాధించాలి. వెలుగు పాటలు వేయాలి. రేపటి పౌరుల కోసం ప్రగతి బాటలు వేయాలి. భారతదేశం గొప్పతనం చాటాలి. శత్రు కళ్ళు పడితే సింహమై గర్జించే దేశం మనదిరా, భారతదేశం మనదిరా. మనమంతా ఒక్కటేనని భరతమాత ముద్దు బిడ్డలామని ఎంతటి త్యాగాలకైనా వెనుకాడని వీరులమని చాటెదమా, చూపెదమా. అమరవీరులకు జోహారులు. జై హో జై హో భారత జనయిత్రి, జై హో జై హో ప్రజాతంత్రదాత్రి. నేడు గణతంత్ర దినోత్సవము మనకందరికీ అపురూపమైన పర్వదినము. స్వేచ్ఛా స్వాతంత్రం వచ్చిన రోజు మన భావితరాలకు బంగారు బాటను వేద్దాము. ఐక్యతతో కలిసి మెలిసి ఉందాము. జై హో జై హో భారత జనయిత్రి, జై హో జై హో ప్రజాతంత్రదాత్రి. నేడు గణతంత్ర దినోత్సవం మనకందరికీ పర్వదినం. జై హింద్, జై భారత్, వందే మాతరం. I love my India. జై బోలో భారత్ మాతా కీ జై.